ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదగడానికి మన్మోహన్ సింగ్ కారణమని ఆయన సన్నిహితుడు మాజీ రాజ్యసభ సభ్యుడు యలమంచలి శివాజీ అన్నారు మన్మోహన్ ఆర్థిక మంత్రిగా ఉన్న సమయంలో రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన శివాజీ ఆయనతో అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు ప్రధానిగా ఉన్నప్పుడు కూడా బడ్జెట్ రూపకల్పన సమయంలో తన సలహాలు తీసుకున్నారని వివరించారు పదేళ్ల పాటు ప్రధానిగా పనిచేసిన నిరాడంబరంగా జీవించిన వ్యక్తి మన్మోహన్ అని కొనియాడారు ఆర్థిక మంత్రిగా నిరుపమానమైన ఆలోచనలు చేసి సేవలు అందించి ఈ దేశాన్ని అధోగతి నుంచి వద్ద స్థితికి ఇలాక్కెళ్ళిన మహానుభావుడైన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజ్యసభలో వచ్చి ఆర్థిక మంత్రి అయిన సందర్భంలో నేను రాజ్యసభలో సభ్యుడిగా ఉన్నాను ఆ రోజుల్లో ఆ మంత్రిత్వ శాఖలో కన్సల్టేటివ్ కమెడీలో నేను సభ్యుడిగా ఉండి దానికి చాలా యాక్టివ్గా ఉంటాను ఆయన దగ్గరయ్యాను దగ్గరయ్యి అసలు ఎలాగ జరిగిందంటే నేపథ్యం చంద్రశేఖరు విశ్వాస తీర్మానం విశ్వాసని చూరగొనే తీర్మానంలో రాజ లోక్సభలో బలం సరిపోవాలి సరిపోకపోతే బడ్జెట్ పాస్ కావాలి అప్పటికి ఓటైన అకౌంట్ కూడా లేదు అందుకని ఆ నెలాఖరికి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేకపోతే నలభై ఏడు టన్నుల బంగారాన్ని అక్కడికి తీసుకెళ్ళి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో తాకట్టు పెట్టారు అటువంటి స్థితిలో మన్మోహన్ సింగ్ వచ్చి ఆర్థిక మంత్రిగా ఏం చేయాలంటే ప్రపంచ దేశాలను ఒప్పించి ఈ కొత్తగా ఆర్థిక విధానాన్ని చేపట్టి విశ్వాసం కలుగజేసి ఈ దేశాన్ని ముందుకు నడిపి మరి సోషలిస్ట్ కెన్స్ నుంచి క్యాపిటలిస్ట్ మీన్స్కి మన ఆర్థిక విధానాన్ని లిబరలైజేషన్ పందాలకు తీసుకెళ్ళాడు ఒక్క రక్త లేకుండా జరిగింది నూట నలభై కోట్ల మంది జనం ఉన్న దేశంలో ఇల్లిటరసీ ఉంది దేశంలో పావర్టీ ఉంది ఇల్ హెల్త్ ఉంది అనేకమైన భాషలు అనేకమైన ప్రాంతాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని అందరినీ వాళ్ళందరి విశ్వాసాన్ని చోరగొని చక్కగా నడిపిన పరిస్థితి ఇదే ప్రయోగం రష్యాలో చేస్తే రష్యా మొక్కలు మొక్కలై కొప్పగోలిన పరిస్థితి మనం చూసాం దాని భిన్నంగా ఈ దేశంలో నడిపించిన పరిస్థితి మరి ప్రపంచ దేశాల మూడో స్థానంలోకి వెళ్ళింది నాలుగో స్థానంలోకి వెళ్ళింది మన ఎకానమీ మన ఆర్థిక శక్తి అని చెప్పి చెబుతున్నారు దానికి బలమైన పునాది వేసిన వాడు మన్మోహన్ సింగ్ దాన్ని మర్చిపోకూడదు పైగా ఆ గవర్నమెంట్ మైనారిటీ గవర్నమెంట్ మరి ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా పక్షపాతం లేకుండా సాదాసేదాగా ఒక పైజమా వేసుకుని లాల్ చేసుకుని అలాగా ఒక పెన్సిల్ పట్టుకుని అట్లా తిరుగుతా ఈ ఆర్థిక వ్యవస్థని నడిపిన మహానుభావు అయిన ప్రపంచం మొత్తం మీద ఆయనకి మంచి పేరు వచ్చింది అప్పుడు ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు వెంటనే హైదరాబాద్ వచ్చినప్పుడు నన్ను పిలిచి ఆయన శివాజీని పిలిపించండి అని చెప్పి దాన్ని పిలిచి వాడు మరి చాలా మళ్ళీ వచ్చి కలుగుతున్నాను ఢిల్లీ అని చెప్పి అనేక పర్యాలు ఢిల్లీ పిలుపుకుని బడ్జెట్ తయారీలో కానీ ఇంకో దాంట్లో కానీ సంప్రదింపులు ఆ మాదిరిగా ఆయన విశ్వాసాన్ని ఆయన ప్రేమని ఆయన ఆప్యాయతని చూడకుండా నేను వారు పాడటం చాలా